హాయ్ ఫ్రెండ్స్, మొన్న కుర్రోళ్ళందరినీ బంగారం అని పిలవకుండా బాబు అని చెప్పాను. మా రోజు మానేశారనుకుంటా. సడన్గా కాసుకి ఐదు వేలు తగ్గింది, వెండికి ఇరవై ఒక్క వెయ్యి తగ్గింది కేజీకి. మళ్ళీ మొదలెట్టకండి అయ్యా బాబు నాయన. పాత రోజుల్లోని ఎంకమ్మ, పుల్లమ్మ, ఇంకే ఉన్నాయి కదా పేర్లు, వెంకీ, సుబ్బమ్మ, అలాంటివన్నీ ఏమైనా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇవాళ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది. మందుబాబుల గురించి ఏంటంటే ఓ చిన్న సలహా ఏంటంటే, కంగారు పడకండి, మందు తాగొద్దు, జాగ్రత్తగా ఉండండి, బొచ్చు భోషణం అవన్నీ ఎవరు చెప్పరు. కాకపోతే ఏంటంటే మందు తాగే వాళ్ళు తాగనివ్వండి, పడిపోయేవాడిని పడిపోనివ్వండి, పోలీసులు చూసుకుంటారు. కాకపోతే నాకు అనుభవంగా జరిగినటువంటి విషయం గురించి బాధ్యతగా ఉన్న ఫ్యామిలీలు ఎవరైనా సరే దయచేసి థర్టీ ఫస్ట్కి సాయంత్రం పూట సరదాగా బయటికి మట్టికి వెళ్ళడానికి ట్రై చేయకండి. నాకు ఆల్రెడీ మా ఫ్యామిలీలో గత నాలుగు నెలలు ఐదు నెలల క్రితం అలాగ సరదాగా బయటికి వెళ్తే ఒక పర్సన్ డ్రింక్ చేయటం వల్ల నా మీద, మా ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ పడి మా బాబుకి డ్యామేజ్ జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా తాగి పడిపోవాలని పడిపోనివ్వండి, ఎంతమందికి ఇది ఉంటే అంతమందికి మనం ఏం చేయలేం. ఎవరికి ఏం సూక్తులు చెప్పొద్దు, నీతులు చెప్పొద్దు, తాగేవాళ్ళు తాగనివ్వండి. కాదు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మట్టుకి బాధ్యతగా ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు దయచేసి బయటికి వెళ్తాక ట్రై చేయకండి. ఏదన్నా మూడు నాలుగింటికి పని ముగించుకుని ఇంటికి వచ్చేయండి. టీవీ పెట్టుకుని సినిమాను యూట్యూబ్లో, అమెజాన్ ప్రైమ్లోనూ సినిమా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.